హిజ్రాల మీద దాడులు, నేరాలు ఎక్కువైన నేపథ్యంలో రూరల్ సీఐ వేణు ఆధ్వర్యంలో ఈరోజు హిజ్రాలకు అవగాహన కార్యక్రమం చేశారు. ఎల్లప్పుడూ హిజ్రాలకు అందుబాటులో ఉంటామని, అన్ని రకాల సహకరిస్తామని పోలీసు తెలిపారు. ఇటీవల తాడేపల్లిగూడెంలో మరియు అనకాపల్లిలో హిజ్రాలపై జరిగిన నేరాలను పేర్కొంటూ హిజ్రాల సమాజంలో అందరూ మంచి కోరుకునే వారని, కొంతమంది హిజ్రాల వల్ల వారికి చెడ్డ పేరు వస్తుందని, దానివల్ల ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని పేర్కొన్నారు. బయట వారు హిజ్రాలు చేయడం వల్ల ఇలాంటి ఉద్రిక్తత ఘటనలు మరింతగా పెరుగుతున్నాయని, దాని ఇటీవల కాలంలో జరిగిన హిజ్రాల నేత హాసిని హత్య ఒక ముఖ్య ఉదాహరణని చెప్పారు. హిజ్రాల నాయకులు మాట్లాడుతూ కొంతమంది హిజ్రాల మగవారి మాటల మాయలో పడి అబద్ధపు ప్రేమల వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఎన్నో కష్టాలు పడుతున్నారని, ఇలాంటి మోసపూరిత ప్రేమలకు దూరంగా ఉండాలని సాటి హిజ్రాలకు సూచించారు. సామాన్య మగవారిని ఇలాంటి మోసాలకు పాల్పడుతుందని ప్రాధేయపడ్డారు.
ఈ కార్యక్రమంలో వైష్ణవి నాయక్, కావ్య నాయక్, రవిత్రేణి నాయక్, సల్మా నాయక్, మయూరి నాయక్, దేవి నాయక్, హైమా నాయక్ పాల్గొన్నారు.
వైష్ణవి, మాది నెల్లూరు. వాళ్ళ బృందంతో మాకు ఒక మీటింగ్ కనెక్ట్ చేయడం జరిగింది. మా సాధక బాధకులన్నీ తెలుసుకొని మీరు ఎలా ఉండాలి, ఎలా ఇది చేయాలి, మీరు అబ్బాయిల వల్ల ఎలా మోసపోతున్నారు అన్న విషయము విషయం విషయం గురించి మాకు సిఐ సారు మరియు ఎస్ఐ సార్లు వాళ్ళు మాకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఒక హిజ్రా నాలుగు నెలల క్రితం హాసిని గారు హత్య జరిగిన తర్వాత అదే తాడేపల్లిలో తాడేపల్లి తాడేపల్లి కానీ అనకాపల్లి కానీ
తాడేపల్లి కూడా
ఈ రెండు క్రైమ్ విషయాలు వేరు, దీని క్రైమ్ విషయం వేరు. కానీ మేము మీడియా ముందు తెలియజేసుకోవడం ఏమనగా, ఒక హిజ్ని దయచేసి ఎవరు ప్రేమించొద్దు, డబ్బు కోసం ఆశించొద్దు. మేము మీ జోలికి రావట్లేదు, మా జోలికి మీరు రావద్దు. ఎందుకు అనంటే మమ్మల్ని ప్రేమ పేరుతో మోసం చేసి వంచించి మా దగ్గర డబ్బు మంచి చెడ్డ అన్నీ చూసుకొని మాతో సుఖం అనుభవించి మమ్మల్ని చంపడానికి చూస్తున్నారు.
వంచించి
దయచేసి మా హిజ్రాలకి మీడియా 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 తరపున కూడా మా హిజ్రాలందరికీ గడితే చెప్పడం ఏంటంటే, ఎవ్వరు ఎవరు మోసపోకండి, ఒకరిని మోసం చేయొద్దు. మన బ్రతుకు మనం బతుక్కుందాం, మన జీవితం మనం గడుపుకుందాం.
Thank you. అందరికీ నమస్కారం అండి. నా పేరు రవిత్రేణి. మేము నెల్లూరులో నివసిస్తుంటాము. యాక్చువల్లీ జరిగింది దీపు విషయం ఇలా జరిగింది కదా అనకాపల్లిలో, అలాగే తాడేపల్లిగూడెంలోనూ ఇట్లా కొన్ని
పడతారు. సరే సరే, కానీ
పేర్లు వద్దులే, అది క్లోజ్ చేయరా, కట్ చేయరా.
కట్ చేసాను.
మద్దతు ఇచ్చారా ఏంది?
ఆ- నెల
ఇటు నేను మాట్లాడతాను
మాకు పెట్టము, మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు, మా లైఫ్ మమ్మల్ని లీడ్ చేసుకునండి. ప్రేమ విషయంతోనూ లేకపోతే ఇంకో విషయంతోనూ మమ్మల్ని బాధించి మమ్మల్ని దూరం చేసి, మా చాటి కమ్యూనిటీ వ్యక్తుల్ని దూరం చేసి మమ్మల్ని హింసలకి అహింసలకి గురి చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు. దయచేసి మీడియా మిత్రులకు కానీ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నా ఏంటంటే, జెండర్ అనే వ్యక్తి అంటే అదర్ పర్సన్ మమ్మల్ని ప్రేమ పేరుతో లేకపోతే వేరే విధంగా మమ్మల్ని వంచించి చెయ్యొద్దు. దయచేసి మా బ్రతుకులు మమ్మల్ని బ్రతకనివ్వండి, మమ్మల్ని సమాజంలో గుర్తించాలి, మేము సమాజంలో బ్రతకాలి. మమ్మల్ని దయచేసి మీ లైఫ్లోకి తీసుకుని వెళ్ళి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు, మమ్మల్ని హింసలకు గురి చేయొద్దు. దయచేసి మేము చెప్పాలనుకున్నది ఇదే.
అండి. నా పేరు కావ్య, నేను నెల్లూరులో హిజ్రా కమ్యూనిటీ నాయకురాలిని. ఈరోజు ఈ మీటింగ్ కండక్ట్ చేసిన కారణం ఏంటంటే, నెల్లూరు జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు రూరల్ వేణు సారు, సిఏ గారు, డిఎస్పి ఘట్టమనేని శ్రీనివాస్ గారు ఆదేశాలతో ఈరోజు మాకు రూరల్గా బృందం వచ్చి మాకు కండక్ట్ మీటింగ్ కండక్ట్ చేస్తారు. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నెల్లూరులో జరుగుతున్న అరాచకాల గురించి, అలాగే బయట తాడేపల్లిలో కానీ అనకాపల్లిలో జరిగిన ఘటనల గురించి మాకు దాని గురించి మాకు వివరించారు. ఆ పరిస్థితుల గురించి వివరించారు. మా కమ్యూనిటీలో జరుగుతున్న మా మీదున్న చెడు అభిప్రాయాల్ని వా ఎలా బయట ప్రజలు రిసీవ్ చేసుకున్నారు, మేము ఎలాగుండాలా, మేము ఎలా ప్రొసీజ్ ఉండాలా, మేము డిసెంబర్ నవంబరు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరో తేదీ జరిగిన గ ఘటన గురించి, మా హాసిని గారు చనిపోయిన దాని గురించి మేము ఎలా ఉన్నాము, మా సాధక బాధల గురించి మేము ఏమి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నాము, మా దాంట్లో మగవాళ్ళు వచ్చి మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీని ఎలా నాశనం చేస్తున్నారో దాని గురించి వివరించారు. అలాగే మాకు మంచి మాటలు చెప్పారు. అలాగే ఈ కమ్యూ ఈ కమ్యూనిటీలో మేము ఎలా జీవించాలా, మేము ఎలా బతకాలా దాని గురించి కూడా మాకు ఆల్రెడీ మాకు ఇంటిమేషన్ ఇచ్చారు. అలాగే ఇక్కడ జరుగుతున్న అరాచకాల్లో మా పెద్దవాళ్ళైన మయూరు గారు కానీ, దేవి గారు కానీ, సల్మా గారు కానీ, హయమ్మ గారు కానీ, మా ప్రతి ఒక్కరూ, మా చెల్లెళ్ళు రవిత్రేణి గారు కానీ, సమీరా నాయక్ గారు కానీ, హీనా గారు కానీ, మా కమ్యూనిటీకి పెద్దలా ఉండే వైష్ణవ్ గారు కానీ అందరం కలిసి మేమందరం దీంట్లో పాల్గొన్నాము. మాకు చాలా మంచి విషయాలు చెప్పారు, మంచి అభిప్రాయాలు, మాకు విషయాలు ఇంటిమేషన్ ఇచ్చారు. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాగే మాకు ముందుండి ప్రతి ఒక్క అధికారి ఒక అసెంబ్లీగా అసెంబ్లీలో కూడా మా గురించి చెడుగా కాకుండా మా గురించి పథకాలు తీసుకొస్తున్నా, మా గురించి మా దాంట్లో చదువుకున్న ఎడ్యుకేషన్ పర్సన్స్ ఉన్నారు, మా దాంట్లో చదువుకున్న బిజినెస్ చేసే టాలెంట్ పర్సన్స్ ఉన్నారు. మాకు కూడా ఉద్యోగాలు కానీ, మాకు బిజినెస్ లోన్స్ కానీ మాకు ముందుండి మాకు వాటి గురించి తెలియజేస్తూ దాని గురించి ఇంటిమేషన్ ఇస్తూ మాకంటూ ఒక బోర్డు ఇచ్చి ఎల్లో బోర్డు కానీ ఇస్తే మేము కూడా దాంట్లో పనిచేస్తూ మేము కూడా సమాజంలో మంచిగా గౌరవంగా బతకాలని మేము కోరుకున్నాం. ఈ అవకాశం మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు అండి. నా పేరు కావ్య, నేను నెల్లూరు.